కార్తీక పురాణం. కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయం ద్వాదశీ ప్రశంస. కార్తీక పురాణం హిందూ పురాణాలలో ఒక ప్రముఖమైనది. ఈ పురాణం ప్రధానంగా కార్తీక మాసంలో చేసే వ్రతాలు, పూజలు, దానాలు మొదలైన వాటి మహిమను వివరిస్తుంది. వశిష్ఠ మహర్షి జనకునికి ఈ పురాణాన్ని వివరించారు. కార్తీక మాసంలో శివుడు మరియు విష్ణువులను ఆరాధించడం, దీపాలు వెలిగించడం, వ్రతం చేయడం వంటి కర్మలను చేయడం వల్ల మోక్షం లభిస్తుందని ఈ పురాణం చెబుతుంది. కార్తీక ద్వాదశీ వ్రతము. వశిష్ఠ మహర్షి కార్తీక మాసంలోని కార్తీక ద్వాదశీ వ్రతం గురించి వివరిస్తూ ఈ వ్రతం చేయడం వల్ల కలిగే ఫలితాలను వివరించారు. కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే లేచి స్నానం చేసి బ్రాహ్మణులకు దానం ఇవ్వడం, ఉపవాసం ఉండడం, శివాలయం లేదా విష్ణు ఆలయానికి వెళ్లి పూజ చేయడం వంటివి చేయాలి. ఈ విధంగా చేస్తే సకల సంపదలతో పాటు మోక్షం కూడా లభిస్తుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి శ్రీహరిని ధ్యానించి పురాణాలు వినడం వల్ల కోటి యజ్ఞాలు చేసినంత ఫలితం లభిస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున ఆవుకు బంగారు తొడుగులు, వెండి డెక్కలు తగిలించి దానం చేస్తే ఆ ఆవు స్వర్గంలో స్థానం పొందుతుంది. కార్తీక మాసంలో వస్త్రదానం చేయడం వల్ల గొప్ప ఫలితం కలుగుతుంది. సాలగ్రామ దాన మహిమ. సాలగ్రామ దానం చేయడం వల్ల కలిగే ఫలితాల గురించి ఒక కథను వశిష్ఠుడు వివరించారు. ఒక వైశ్యుడు ధనవంతుడు అయినప్పటికీ చాలా క్రూరుడు. అతను ఒక బ్రాహ్మణునికి ఇచ్చిన అప్పు తీర్చక అతన్ని చంపాడు. ఆ తర్వాత అతను కుష్ఠువ్యాధితో బాధపడి చనిపోయాడు. అతని కుమారుడు ధర్మవీరుడు చాలా మంచివాడు అయినప్పటికీ తన తండ్రి చేసిన పాపం వల్ల బాధపడ్డాడు. నారదుడు ధర్మవీరునికి కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామం దానం చేయాలని సలహా ఇచ్చాడు. సాలగ్రామం అంటే శిలాప్రతిమ కాదు, శ్రీహరి యొక్క ప్రతిరూపం అని వివరించాడు. సాలగ్రామం దానం చేయడం వల్ల తన తండ్రి నరకయాతన నుండి విముక్తి పొందవచ్చని చెప్పాడు. ధర్మవీరుడు సాలగ్రామ దానం చేయకపోవడంతో అనేక జన్మలు శాపాలతో బాధపడ్డాడు. చివరకు తన తప్పును గ్రహించి సాలగ్రామం దానం చేయడంతో మోక్షం పొందాడు. కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయము నందు ఈ క్రింది విధముగా. ద్వాదశీ ప్రశంస. మహారాజా, కార్తీక మాసములో కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశీ వ్రతమును గురించి, సాలగ్రామము మహిమలను గురించి వివరిస్తాను వినుమంటూ వశిష్ఠ మహాముని ఈ విధంగా తెలిపెను. కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని నదికి వెళ్లి స్నానం చేసి ఆచమనం చేసి శక్తి కొలది బ్రాహ్మణులకు దానమివ్వాలి.
ఆ రోజంతా ఉపవాసము ఉండి సాయంకాలం శివాలయానికి కాని శ్రీ మహావిష్ణు ఆలయమునకు కాని వెళ్లి దేవుని పూజించి ఆకాశమునందు నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేయాలి. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలతో పాటు మోక్షం కూడా కలుగుతుంది. కార్తీక మాసంలో శనిత్రయోదశి నాడు ఈ వ్రతమును ఆచరిస్తే వంద రెట్లు ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసముండి ఆ రాత్రి విష్ణు ఆలయమునకు వెళ్లి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిలో పురాణ కాలక్షేపం చేసి మరుసటి రోజు బ్రాహ్మణ సమారాధన చేసిన కోటి యజ్ఞాలు చేసినంత ఫలితం కలుగుతుంది. ఈ విధంగా చేసిన వారికి సూర్యగ్రహణ సమయంలో గంగానదీ స్నానం చేసి కోటి మందికి బ్రాహ్మణులకు భోజనం పెడితే ఎంత పుణ్యం లభిస్తుందో దానికి రెట్టింపు పుణ్యం లభిస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతమంటే విష్ణువుకు ఎంతో ప్రీతికరం. ఆ రోజున శ్రీమంతులెవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణునికి దానమిస్తే ఆ ఆవు శరీరం మీద ఎన్ని రోమాలున్నాయో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకంలో స్వర్గసుఖాన్ని అనుభవిస్తారని ప్రతీతి. కార్తీక మాసంలో వస్త్రదానం చేసినా గొప్ప ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవునెయ్యి పోసి దీపముంచిన వారికి పూర్వజన్మలో చేసిన సకల పాపాలు తొలగిపోతాయి. ద్వాదశి నాడు యజ్ఞోపవీతాలు బ్రాహ్మణునకు దానమిస్తే ఇహపర సౌఖ్యాలు పొందుతారు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టు కాని సాలగ్రామాన్ని కాని బ్రాహ్మణునికి దానిస్తే నాలుగు సముద్రముల మధ్యనున్న భూమిని దానం చేసినంత ఫలితం కలుగుతుంది. సాలగ్రామ దాన మహిమ. పూర్వం గోదావరి నదీ తీరంలోని ఒక పల్లెలో ఒక వైశ్యుడు నివసించేవాడు. అతనికి ధనాన్ని కూడబెట్టడమే పని. తాను తినడు, ఇతరులకు పెట్టడు, ఎవరికీ దానం చేయడు. పైగా ఇతరులను చులకనగా చేస్తూ తానే గొప్ప శ్రీమంతుడుగా విర్రవీగుతూ ఎవరికీ ఉపకారం చేయకుండా పరుల దగ్గర నుండి సొమ్ము ఎలా కాజేయాలా అని చూస్తుండేవాడు. ఆ వైశ్యుడు తన పల్లెకు సమీపాన ఉన్న మరో పల్లెలో నివసించే ఒక బ్రాహ్మణునికి అధిక వడ్డీకి తన దగ్గరున్న ధనాన్ని అప్పుగా ఇచ్చాడు. ఆ వైశ్యుడు కొంతకాలం గడిచిన తరువాత తన ధనం తిరిగి ఇచ్చేయమని అడిగాడు. తనకి ఓ నెల రోజులు గడువు ఇవ్వమన్నాడు. ఈ జన్మలో అప్పు తీర్చలేకపోతే మరు జన్మలో మీ ఇంట ఏ జంతువుగానో అయినా పుట్టి మీ రుణం తీర్చుకుంటానని ప్రాధేయపడ్డాడు. ఆ మాటలకు ఆ వైశ్యుడు మండిపడి, అలా వీలు కాదు, నా ధనమును నాకు ఇప్పుడే ఇవ్వమని, లేకపోతే నరికివేస్తాను అంటూ ఆవేశంతో ముందు వెనుక ఆలోచించక తన మొలలో ఉన్న కత్తితో ఆ బ్రాహ్మణుని కంఠాన్ని కోశాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా కొట్టుకుంటూ ప్రాణాలు విడిచాడు.
ఆ కోమటి భయపడి అక్కడే ఉంటే రాజభటులు వచ్చి పట్టుకుంటారని తలచి తన గ్రామానికి పారిపోయాడు. బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటినుండి ఆ వైశ్యునికి కుష్ఠువ్యాధి సోకి నానా బాధలు పడుతూ మరికొన్నాళ్లకు మరణించినాడు. వెంటనే యమదూతలు అతనిని తీసుకుని పోయి నరకకూపంలో పడేశారు. ఆ వైశ్యునికి ఒక కుమారుడు ఉన్నాడు. అతని పేరు ధర్మవీరుడు. పేరుకు తగినట్టే తండ్రి సంపాదించిన ధనాన్ని దానధర్మాలు చేస్తూ పుణ్యకార్యాలు చేస్తూండేవాడు. నీడ కొరకు చెట్లు నాటిస్తూ, నీటి కొరకు నూతులు, చెరువులు త్రవ్విస్తూ మంచి కీర్తిని పొందాడు. కొంతకాలానికి త్రిలోక సంచారి అగునారదులవారు యమలోకమును దర్శించి భూలోకానికి వచ్చి ధర్మవీరుని ఇంటికి వెళ్ళెను. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండప్రాణామాలాచరించి విష్ణుదేవునిగా భావించి ఆర్ఘ్యపాద్యాది విధులచే సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శనం లభించింది. నేను ధన్యుడను. నా జన్మ తరించింది. నా ఇల్లు పావనమైంది. శక్తి కొలది నేను చేసే సత్కార్యాలను స్వీకరించి తమరు వచ్చిన కార్యాన్ని వివరించుడని వినయంగా వేడుకున్నాడు. నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీరా, నేను నీకు ఒక హితవు చెప్పడానికి వచ్చాను. శ్రీ మహావిష్ణువుకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన రోజు. ఆ రోజున స్నాన, దాన, జపాదులలో ఏం చేసినా అత్యంత పుణ్యం లభిస్తుంది. నాలుగు జాతులలో ఏ జాతివారైనా, స్త్రీ పురుషులైనా, జారుడైనా, చోరుడైనా, పతివ్రత అయినా, వ్యభిచారిణి అయినా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశిలో ఉండగా స్నానమాచరించి నిష్ఠగా పూజ చేసి ఉపవాసం ఉండి సాలగ్రామ దానం చేస్తే పూర్వజన్మలోని పాపాలే కాక ఈ జన్మలో చేసిన పాపాలు కూడా తొలగుతాయి. నీ తండ్రి యమలోకములో మహానరకం అనుభవిస్తున్నాడు. అతన్ని ఆ నరకానుండి తప్పించాలంటే నువ్వు సాలగ్రామదానం చేయక తప్పదు. అలా చేసి నీ తండ్రి రుణం తీర్చుకోమని చెప్పాడు నారద మహర్షి. అప్పుడు ధర్మవీరుడు, నారద మహర్షి, నేను గోదానం, భూదానం, హిరణ్యదానం వంటి మహామహాదానాలే చేశాను. అటువంటి దానాలు చేసినా నా తండ్రికి మోక్షం కలగలేదు. అటువంటప్పుడు ఈ సాలగ్రామ మనే రాతిని దానం చేసినంత మాత్రాన ఆయనకి ఎలా విముక్తి కలుగుతుంది? దీనివలన ఆకలిగొన్నవానికి ఆకలి తీరదు, దాహం గొన్నవారికి దాహం తీరదు. అటువంటి దానాలు చేసిన నా తండ్రికి విముక్తి కలుగుతుంది. అందువల్ల ఈ దానం ఎందుకు చేయాలి అని అడిగాడు. ధర్మవీరుని ఉద్దేశించి నారద మహర్షి, ధర్మవీర, సాలగ్రామమంటే శిలా ప్రతిమ కాదు, శ్రీహరి యొక్క ప్రతిరూపం. అన్ని దానాల కంటే సాలగ్రామ దానం చేస్తే కలిగే ఫలితం గొప్పది. కాబట్టి నీ తండ్రిని నరక బాధల నుండి విముక్తి పొందటానికి ఈ దానం కంటే మరే మార్గం లేదు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు.
ధర్మవీరుడు ధనబలం కలవాడై ఉండి దానధర్మాలు చేసిన సాలగ్రామ దానం చేయలేదు. కొంతకాలానికి అతను చనిపోయాడు. నారదుని మాట పెడచెవిన పెట్టడంతో మరణానంతరం ఏడు జన్మలందు పులిగా, మూడు జన్మలందు వానరమై, ఐదు జన్మలందు ఎద్దుగా, మరో పది జన్మలు పందిగా జన్మించాడు. అలా జరిగిన తరువాత ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వన కాలం రాగానే ఒక విద్వాంసునికి ఇచ్చి పెండ్లి చేశారు. పెండ్లి అయిన కొంతకాలానికి ఆమె భర్త చనిపోయాడు. చిన్నతనమందే ఆమెకు అష్టకష్టాలు రావడంతో ఆమె తల్లిదండ్రులు, బంధువులు చాలా దుఃఖించారు. తండ్రి ఆమెకు ఈ కష్టాలు ఎందుకు వచ్చాయో దివ్య దృష్టితో గ్రహించి వెంటనే ఆమెతో సాలగ్రామ దానం చేయించి నాకు బాల వైధవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపము నశించుగాక అని పలికించి సాలగ్రామ దాన ఫలమును ధారపోయించాడు. ఆ రోజు కార్తీక సోమవారం కావడంతో ఆ సాలగ్రామ దాన ఫలముతో ఆమె భర్త జీవించాడు. పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యాలతో జీవించి మరణానంతరం స్వర్గానికి వెళ్లారు. మరికొంతకాలానికి ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారునిగా జన్మించి నిత్యం సాలగ్రామ దానం చేస్తూ ముక్తి పొందాడు. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేసిన దాని ఫలం ఎంతో ఘనమైంది. కాబట్టి నీవు కూడా ఆ సాలగ్రామ దానం చేయమని చెప్పను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ద్వాదశాధ్యాయం పన్నెండో రోజు పారాయణం సమాప్తం.